హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్పాంజ్ cake రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. cake టిన్స్ లాంటివి ఏమీ లేకపోయినా, ఓవెన్ లేకపోయినా ఇంట్లోనే ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో పిల్లలు cake అంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. christmas ఇంకా newyear వస్తుంది కాబట్టి స్పెషల్గా ఇంకా సింపుల్గా ఇంట్లోనే కేక్ను స్పంజీగా ఫ్లఫీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఒక్క cakerecipe కనుక మీకు తెలిస్తే ఎన్నో రకాల బేకరీ స్టైల్ కేక్స్ను మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ కేక్ను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ను తీసుకొని ఇందులోకి ఒక జల్లెడను పెట్టుకోండి. నేను ఇక్కడ కప్ మెజర్మెంట్లో చూపిస్తున్నానండి. మనం ఏదైతే కప్పుతో పిండిని తీసుకుంటామో మిగతావన్నీ అదే కప్పుతో మెజర్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇందులోనే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని కలుపుకోండి. పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని విస్కర్తో బాగా మిక్స్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఒక నాలుగు ఎగ్స్ను ఇలా బ్రేక్ చేసుకొని వేసుకోండి. మీరు ఎగ్లెస్ cake చేసుకోవాలనుకుంటే ఎగ్స్ ప్లేస్లో ఒక అరకప్పు పెరుగును వేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ని తీసుకున్నాను. ఈ ఎగ్స్ను బీటర్తో ఇలా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ మొత్తం ఇలా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ను కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీటర్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న షుగర్ పౌడర్ మొత్తం వేసుకొని ఇది మొత్తం మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఈ పాలను వేసి బీటర్తో మంచిగా బీట్ చేసుకోండి. ప్రాసెస్ మొత్తాన్ని మిక్సీ జార్లో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కరిగించిన బటర్ని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ని వేసుకుంటున్నానండి. ఒక అరకప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని బీటర్తో బీట్ చేసుకోండి. మంచిగా క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. చివరగా ఇందులోకి ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. cake చేయడానికి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. మళ్ళీ తిరిగి ఒక్క నిమిషం వరకు బీట్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పౌడర్ను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత బీటర్ను వాడకూడదండి. ఒక స్పాచులాతో కానీ విస్కర్తో కానీ కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు అనేవి లేకుండా పిండిని ఎక్కడా కూడా వదిలేయకుండా ఒకే డైరెక్షన్లో నీట్గా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ప్లెయిన్ spongecake చేస్తున్నా కాబట్టి దీనిలో ఏమీ వేసుకోవట్లేదు. మీకు కావాలంటే నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలండి.
కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలను ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఆయిల్ను మొత్తానికి అప్లై చేసుకోండి. అడుగున ఒక బటర్ పేపర్ను వేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే ఒక వైట్ పేపర్కి ఆయిల్ రాసేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ను వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోండి. లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు విజిల్ పెట్టకుండా ఈ ప్రెషర్ కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసుకోండి. ఈ కుక్కర్ను డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయకుండా ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల సేపు ప్రీ హీట్ చేసుకోండి. ఇలా ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి హీట్ చేసుకున్న తర్వాత దీని మీద సెంటర్లో ప్రెషర్ కుక్కర్ను పెట్టేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. నేను ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఒక టూత్ పిక్ను కానీ నైఫ్ను కానీ గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా రావాలండి. అప్పుడు cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. ఇక్కడ చూసారా, నాకు కొంచెం అంటుకున్నట్లుగా వచ్చింది. మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్కి cake అనేది మంచిగా అవుతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. స్టిక్కి ఏం అంటుకోకుండా మంచిగా పొంగి cake చక్కగా బేక్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. Cake పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. చల్లారిన తర్వాత ఎడ్జెస్ను ఇలా ఒక నైఫ్తో అంటే చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి బోర్లించేయండి. ఒకసారి ట్యాప్ చేసుకోండి, ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ను తీసేయండి. చూసారా cake ఎంత చక్కగా వచ్చిందో. ఇవే కొలతలను పాటిస్తూ ఇదే ప్రాసెస్లో చేస్తే మీరు కూడా కేక్ను చక్కగా తయారు చేసుకోవచ్చు. స్పంజీగా ఫ్లఫీగా cake చాలా చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, చాలా సింపుల్గా బేసిక్ స్పాంజ్ కేక్ను తయారు చేసుకోవచ్చు. మరి ఈ స్పాంజ్ కేక్ను మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.